హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము మొదటి రెండు వచనాలు ధ్యానించుకుని ప్రార్థనలోకి వెళ్దాం. ఐదవ అధ్యాయంలో మనము యేసుక్రీస్తు ప్రభు మన ప్రధాన యాజకుడిగా మనము చూసాము. తర్వాత అపొస్తలుడైన పౌలు మీకు అనేకమైన విషయాలు, లోతైన విషయాలు చెప్పాలి, కానీ మీరు వినుటకు మందులుగా ఉన్నారని చెప్తున్నాడు. తర్వాత ఏంటంటే కాలాన్ని చూసినట్లయితే నిన్న మొన్న యేసు ప్రభుని ఎరిగిన వారు కాదు, అంగీకరించిన వారు కాదు, కానీ చాలా కాలమైంది. అయినప్పటికీ కూడా మీరు వాక్యాన్ని సరిగా నేర్చుకోవట్లేదు, సొంతంగా చదివి అర్థం చేసుకోవట్లేదు. తర్వాత మీకు దేవుని సేవకులు, దేవుని వాక్య సేవకులు వాక్యాన్ని మీకు నేర్పించినప్పుడు కూడా మనసు పెట్టి నేర్చుకోవట్లేదు, దాన్ని అనుభవపూర్వకంగా మీరు అవలంబించట్లేదు, దేవుని వాక్యాన్ని పాటించట్లేదని చెప్తాడనమాట. అందుకని ఇంకా మీరు పాలు త్రాగవలసిన పసిపిల్లల్లాగే ఉన్నారు, మేలుకీడులను వివేచించలేని పరిస్థితిలో ఉన్నారు, నీతి న్యాయాల్ని మంచి చెడ్లని తెలుసుకుని మీరు నీతిని జరిగించేవారుగా లేరు అని ఇక్కడ తెలియజేస్తూ వచ్చాడు. పై వచనాల్లో పద్నాలుగో వచనంలో వయసు వచ్చిన వారు అనగా సంపూర్ణతలోకి వెళ్ళేవారు అనమాట, ఎది ఎదిగేవారు. భౌతికంగా పోల్చి చెప్పాడు భౌతిక జీవితానికి. అభ్యాసం చేత మేలు కీడులను వివేచించుటకు సాధకం చేయబడిన జ్ఞానేంద్రియములు కలిగి ఉన్నారు కనుక బలమైన ఆహారము వారికే తగును. కాబట్టి అనేకసార్లు ఆ విధంగా తప్పిపోతూ ఉంటాం. చాలామందికి ఏంటంటే భూ సంబంధమైన ఆశీర్వాదాలు, భూ సంబంధమైనవే వారికి గొప్పగా కనపడతాయి అన్నమాట. అయితే పౌలు అటువంటి వాడిని నేను పెంటతో సమానంగా ఎంచుకుంటానంటాడు. పౌలు ఏమంటాడంటే, మీరు క్రీస్తు కూడా లేపబడిన వారైతే పైన ఉన్న వాటిని వెతకండి, భూ సం భూ సంబంధమైనవి వద్దంటాడు. అది మోషే లాంటి వాళ్ళు ఏం చేశారంటే అల్పకాల పాపభోగాన్ని అనుభవించటం కంటే దేవుని ప్రజలతో కూడా బిడ్డలతో కూడా శ్రమపడటం మేలని, దానికి ప్రతిగా పరలోకంలో గొప్ప బహుమానం కలుగుతుందని అని సెలవిచ్చాడు. అంటే మరణం తర్వాత ఉన్న వాటికి వారు వేగిరపడ్డారు, సమయాన్ని ఇస్తూ వచ్చారు. ఈ భూలోకంలో అనేక విషయాలు వారు త్యజించుకుంటూ వచ్చారు, త్యాగం చేసుకుంటూ వచ్చారు.
అయితే ఇప్పుడు అదే మనం కూడా వింటున్నాము, విన్న కొద్ది మనలో దేన్ని వదిలేస్తున్నాము, దేన్ని పట్టుకుంటున్నాము అనేది ఉంటుందన్నమాట. సో క్రీస్తు యేసు ద్వారా పొందే పరసంబంధమైన ఆశీర్వాదాలు ఎక్కడా కూడా కోల్పోకుండా చేయాలి. భూమి మీద జీవించే జీవితకాలం అంతా దేవునికి సేవ చేయాలి. సేవ చేయాలంటే దేవుని దృష్టిలో ఏది న్యాయమైంది, ఏది ఏది నీతియుక్తమైంది, ఏది చెడుదు చెడ్డది అనేది కూడా తెలుసుకోవాలి. తెలుసుకుని ఆ ప్రకారము చేయటం ద్వారా మనం ఆత్మీయ పరిపక్వతలోనికి వస్తామన్నమాట. సో కనుక ఈ విషయాలు అక్కడ గుర్తించాలి. ఇక్కడ మళ్ళీ ఒకసారి ఆరో అధ్యాయంలో ఏవి మూలపాఠాలు, తర్వాత దాని తర్వాత ఏ రీతిగా మనం సంపూర్ణంలో కావాలి, సంపూర్ణతలోకి వెళ్ళాలనే విషయాల్ని తెలియజేస్తున్నాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం మొదటి రెండు వచనాలు మనం ధ్యానించుకుందాం. కాబట్టి కాబట్టి నిర్జీవ క్రియలను విడిచి మారు మనసు పొందుట. వీరు ఇంకా పసిపిల్లలాగా ఎందుకున్నారంటే మారు మనసుకు తగిన ఫలాలు ఫలించట్లేదు. అంటే నిర్జీవ క్రియలు విడిచిపెట్టట్లేదు. జీవం జీవం రెండు రకాల మనుషులకి, ఒకటి భౌతిక జీవితము, రెండోది ఆత్మీయ జీవితం. యేసుక్రీస్తునందు మనందరికీ ఆత్మకి నిత్య జీవం ఇవ్వబడింది, శరీరానికి తాత్కాలిక జీవితం ఉంది. ఈ తాత్కాలిక జీవితాన్ని ఆత్మీయ జీవితం కొరకు మనము ఈ సమయాన్ని కానీ శరీరాన్ని కానీ దీని అంతటినీ కూడా వినియోగించేవారుగా ఉండాలి, అప్పగించుకునేవారుగా ఉండాలి. ఈ శరీరం ఎప్పుడు కూడా నిర్జీవ క్రియలను చేయిస్తుంది అన్నమాట. అందుకనే ఆత్మని శరీరానికి అప్పచెప్పకూడదు, కానీ ఆ శరీరాన్ని కూడా పవిత్రమైన పవిత్రమైన విషయాల కొరకు ఆత్మకు అప్పగించేవారుగా ఉండాలి. నిర్జీవ క్రియలు అంటే ఏదైతే మనకి నిత్య జీవం పొందకుండా చేస్తుందో, ఏదైతే మనల్ని అపవిత్రపరుస్తుందో, పాపమునకు వచ్చే జీతము మరణము. అంటే ఏదైతే మనల్ని చంపుతుందో ఆత్మీయంగాను భౌతికంగాను వాటి జోలికి పోకూడదు. దైవికంగా కొన్నిసార్లు దేవుళ్ళు కాని వారిని నమ్ముకుంటే, రక్షకులు కాని వారిని నమ్ముకుంటే వారి ద్వారా మరణమే వస్తుంది. అది ఆత్మకి మరణమే వస్తుంది, నరకమే వస్తుంది తప్ప రాదు. కేవలం యేసుక్రీస్తు ప్రభు ద్వారానే మనకి నిత్య జీవం అనేది వస్తుంది. మరణం తర్వాత సైతము ఈ దేహము దీనదేహము, మర్త్యమైన దేహము, ఘనహీనమైన బలహీనమైన ప్రకృతి సంబంధమైన దేహము మార్పు చెంది యేసుక్రీస్తు ప్రభు రెండవ రాకడలో మహిమ దేహముగా ఘనమైన దేహంగా లేపబడుతుంది. ప్రభుతో సదాకాలం యుగయుగాలు దేవుని మహిమలో ఉంటాం. ఈ నిరీక్షణతో మనం జీవిస్తూ జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడైతే ఈ నిరీక్షణ లేని వారు ఏం చేస్తారు, వీటికి ప్ర ప్రథమ స్థానం ఇవ్వని వారు భూ సంబంధమైన వాటికే వాళ్ళు ఏం చేస్తారంటే కాబట్టి శరీరాన్ని ఆత్మని చంపే వాటికి విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఎవరు కూడా శరీర విషయంలో విషాన్ని తీసుకోరు. ఈవెన్ ఫుడ్ పాయిజనింగ్ కూడా జరుగుతుంది. కొన్నిసార్లు బయట హోటల్లో తినేవారు ఏ బల్లిలో గిల్లులో పడుతూ ఉంటాయి, ఫుడ్ పాయిజన్ జరుగుతుంది. కొన్నిసార్లు ఇళ్లలో కూడా, ఎందుకంటే ఫ్రెష్గా తింటారు సామాన్యంగా, పాసిపోయినవి కూడా కొంతమంది తింటారు పడేయటం ఇష్టం లేదు. సరే తింటే తిన్నారు, ఏమైంది, తర్వాత కడుపు నొప్పి వచ్చింది, ఇవన్నీ వచ్చింది, హాస్పిటల్కి వెళ్ళారు, ఐదు వేల రూపాయలు ఖర్చు అయింది. అందుకనే ఏం చేయాలంటే ఎప్పటికప్పుడు శరీరాన్ని పాడు చేసేది, ఆత్మను పాడు చేసేవి అటు దేవుళ్ళు కాని వారైనప్పటికీ, లోక ఆచారాలు అయినప్పటికీ, మానవ ఆచారాలు అయినప్పటికీ కూడా వాటిని జాగ్రత్తగా చూసుకుని వాటిని మనం విసర్జించాలి, వాటిని పక్కన పెట్టాలి. సో శరీరాన్ని పాడు చేసే ఆహారాన్ని కూడా మనం తీసుకోకూడదు. తర్వాత ఆత్మీయంగా కూడా ఈ ఆహారాలను పెడతారు. మనము ప్రతి ప్రభు దినమున యేసు ప్రభు రక్తమాంసాల్లో రొట్టె ద్రాక్షారసంలో పాలు పొందుతూ ఉంటాం. అలాగే దయ్యపు బల్లలో కూడా మనం పాలు పొందకూడదు. కాబట్టి ఆ రీతిగా వారిచ్చే ప్రసాదాలు కానీ అవన్నీ కూడా అది మనకి తగదనమాట. కాబట్టి ప్రభు బల్లలో పాలు పొందుతున్న మనము ఆశీర్వచనపు బల్లగా ఉంది కనుక మన ఆశీర్వాదానికి యేసు ప్రభువే కారకుడు కనుక, మన నిత్య జీవానికి యేసు ప్రభువే కారకుడు కనుక ప్రభు బల్లలో మాత్రమే పాలు పొందాలి. అవి నిర్జీవ క్రియలు విడిచిపెట్టి ఏం చేయాలి? మారు మనసు పొందాలి. మారు మనసు పొందటం అంటే వాటిని విడిచిపెట్టి ఒప్పుకోవటం, ప్రభువా నన్ను క్షమించని అడగటం. క్షమాపణ పొందిన తర్వాత తిరిగి ఏదైతే మారు మనసు పొంది నిర్జీవ క్రియలను విడిచిపెట్టామో వాటి వైపు మళ్ళీ తెల తిరగకూడదు. ఒకవేళ తిరిగితే మనల్ని కుక్క కుక్కతోనూ పందితోనూ కడగబడిన పందితోనూ పోలుస్తున్నాడు పేతురు. సో అలాగే మారు మనసుకు తగిన ఫలాలు ఫలించాలి, స్థిరంగా ఉండాలి. ఇంకా అంతకంతకు కూడా మనం ఇంకా వేటిని విడిచిపెట్టాలో వాటన్నిటిని విడిచిపెట్టి దినదినము నూతన పరచబడటమే ఆత్మీయ జీవితంలో నూతన నూతనత్వం పొందేవారుగా, ఆ విషయంలో పరిపూర్ణతలోకి వెళ్ళేవారుగా ఉంటామన్నమాట. రెండోది ఏంటంటే దేవుని అందలి విశ్వాసం. దేవుడు అదృశ్యుడైన దేవుడు. దేవుని వాక్యం ఏం చెబుతుందంటే దేవుడు ఉన్నాడు. దేవుని వాక్యం ఏం చెబుతుందంటే ఆది యందు భూమి ఆకాశమును దేవుడు సృష్టించాడని. కాబట్టి భూమి ఆకాశం ఉందంటే దేవుడు ఉన్నాడు. ఎందుకంటే సృష్టికర్త లేకుండా సృష్టి అనేది లేదు. అయితే బైబిల్ గ్రంథంలో అంత క్లియర్గా ఉంది, దేవుడు మనిషిని తన పోలికలో చేశాడు, నిరంతర జీవిగా చేశాడు.
దేవదూతల్ని నిరంతరము జీవులుగా తన కొరకు ఎలా చేశాడో మానవుని కూడా తన కొరకు ఎలా చేశాడు. అయితే ఇక్కడ మనిషికి రెండు జీవితాలు ఇచ్చాడు. ఒకటి శరీర సంబంధమైంది, రెండోది ఆత్మ సంబంధమైంది. మొట్టమొదటిగా ఈ భూమి ప్రకృతి సంబంధమైన సృష్టి కనుక ఇక్కడ ప్రకృతి సంబంధంగా శరీరంలో సృష్టించి పెట్టాడు అన్నమాట. పెట్టిన తర్వాత ఈ శరీర సుఖాలను కోరుకుంటే చచ్చిపోతాము, ఆత్మసుఖాన్ని కోరుకుంటే ఆత్ ఆత్మజీవాన్ని కోరుకుంటే మనము అపవిత్రమైన వాటిని విడిచిపెట్టి పవిత్రమైన వాటిని కోరుకుంటాం. ఆదామవ్వలు ఏం చేశారంటే ఆ దినాల్లో లోకాన్ని కోరుకున్నారు. లోకంలో ఉన్నదేంటి? శరీరాశ, నేత్రాశ, జీవటము, దాన్ని కోరుకున్నారు. పాపులయ్యారు. వారి పాపాన్ని జంతువుని బలిగా అర్పించి రక్తాన్ని ప్రోక్షించి వాటి చర్మాన్ని తీసి వారి దిగంబరత్వాన్ని పాపాన్ని కప్పాడు. వారు విమోచింపబడ్డారు. దానికి సాదృశ్యంగా యేసుక్రీస్తు ప్రభులో మానవాళందరినీ కూడా విమోచించడానికి, పాపశాపాల నుంచి విడిపించడానికి, నిత్య నరకం నుంచి రక్షించడానికి, నిత్య జీవం ఇవ్వటానికి, అసత్యమైన వాటి నుండి, అబద్ధాల నుండి, ఈ శరీర ఇచ్చలు, లోకేచ్ఛలు, మనసేచ్ఛల నుంచి విడిపించడానికి, క్రీస్తు యేసు వలె మనల్ని చేయటానికి యేసుక్రీస్తు ప్రభు వచ్చి మన పాప శిక్ష సెలువులో తానే భరించి రక్తము కార్చి మరణాన్ని జయించాడు. కాబట్టి విశ్వాసం ద్వారా కృపచేత మనల్ని రక్షించినాడు, క్షమించాడు, నిత్య జీవంలోనికి దాటించాడు. ఇక పాపము జోలికి పోకుండా, శరీర ఇచ్చల జోలికి పోకుండా ఎప్పుడూ దేవుని యందు విశ్వాసం ఉంచాలి. అంటే దేవుడిచ్చిన వాక్యం ద్వారానే దేవుడు దేవుడెవరో, దేవుడు ఏమేమి కార్యాలు చేశాడో, మనిషిని ఎలా సృష్టించాడో, మనిషి ఎలా తప్పాడో, తప్పిన మనిషిని తిరిగి ఎలా సమకూర్చాడో, తిరిగి సమకూర్చిన తర్వాత మళ్ళీ మళ్ళీ తప్పిపోతే ఏమవుతుందో, ఈ విషయాలన్నీ రాయబడి ఉన్నాయి. తర్వాత దేవుడు ఎప్పటి నుంచి ఉన్నాడు, తర్వాత దేవుడు ఎప్పటి వరకు ఉంటాడు అంటే ఆయన శాశ్వత కాలం నుండి శాశ్వత కాలం వరకు ఉంటాడు. దేవునికి జనన మరణాలు లేవు కనుక. అయితే సృష్టికి మాత్రం రెండు ఉంటాయి, జననం ఉంటుంది, మరణం ఉంటుంది. భూమి పుట్టింది, భూమి గతించిపోతుంది. మనిషి పుడతాడు, చనిపోతాడు. జీవరాశులు పుడతాయి, చనిపోతాయి. అయితే అది శరీరం. అయితే మనిషిలో ప్రత్యేకంగా ఆత్మను పెట్టాడు కనుక దానికి చావు లేదు. వెళ్తే నరకానికి వెళ్ళాలి, లేకపోతే స్వర్గానికి వెళ్ళాలి. స్వర్గంలో ఉంటే మహిమ ఉంటుంది, నిత్య జీవం ఉంటుంది, ఎప్పుడు కూడా పరలోకపు సుఖాలు అనుభవించడానికి వీలవుతుంది. నరకానికి వెళ్తే నిత్యము అగ్నిలో కాల్చి ఉండాలి. ఆ పరిస్థితి నుంచి విమోచించడానికి యేసు ప్రభు వచ్చాడు. ఆ వాగ్దానాన్ని యేసు ప్రభుని అంగీకరించిన వారందరికీ కూడా ఇచ్చాడనమాట. కనుక నమ్మిన వారందరూ కూడా స్థిరంగా ఆ నిత్య జీవాన్ని చేపట్టుకోవాలి. దాన్ని కోల్పోకుండా జీవంగల దేవుని విడిచిపెట్టే దుష్ట హృదయం లేకుండా చూడాలి. వాక్యాన్ని ఎప్పటికప్పుడు నేర్చుకుంటూ అమాయకుల్లాగా ఉండకూడదు. ఎవరు ఏది చెప్తే అది గుడ్డిగా నమ్మేసి వెళ్ళిపోకూడదు. మన శరీరం కూడా మనల్ని మోసగిస్తుంది. వాక్యాన్ని సరిగ్గా నేర్చుకోకుండా ఏదో ఈజీగా చూస్తుంది భక్తిని. భక్తి ఈజీనే, అయితే ఇంకా దాన్ని సరిగ్గా నేర్చుకున్నప్పుడు ఇంకా సులభతరం అవుతుంది. లేనిపోని వాటికి, పనికిరాని వాటికి వెళ్ళి ప్రయాసపడం. మన ప్రయాస వ్యర్థం కాదు. ప్రభునందు మన ప్రయాస మన వ్యర్థం కాదు. సో మిగతాదంతా వ్యర్థమైనదే. అందుకనే సొలొమోను రాజు సైతము సమస్తం ఏమన్నాడు? వ్యర్థము, వ్యర్థము, వ్యర్థము. ఆ గ్రంథం చూసుకుంటే ఏది వ్యర్థమైందో అక్కడ రాసి ఉంటాయి. అవన్నీ జాగ్రత్తగా చూసుకుని ఏదైతే చేయొద్దని అన్నాడో దాన్ని వదులుకోవాలి. సో అలాగా దేవుని యందలి విశ్వాసము, దేవుడు చేసిన వాగ్దానముల యందలి విశ్వాసము, దేవుని దేవుడు దేవుని యొక్క తీర్పులు యందలి నమ్మిక ఉండాలి. ఆనాడు నోవహు కుటుంబీకులు కూడా దేవుని తీర్పును బట్టి హెచ్చరికను పొంది వారు విశ్వాసం ఉంచి రక్షణ వాడిని కట్టుకుని దేవుడు చెప్పిన రీతిగా రక్షింపబడ్డారు. మిగిలిన వారంతా దేవుని హెచ్చరికను, తీర్పును వారు నమ్మలేదు కనుక వారు చనిపో నాశనం అయిపోతూ వచ్చారు. ఆత్మలో శరీరంలో కూడా చనిపోయారు. కాబట్టి మనిషిని దేవుడి కొరకు చేశాడు కనుక దేవుని కొరకే జీవించాలి. ఈవెన్ ఆత్మల్ని దేవుడి కొరకు చేశాడు కనుక దేవునికి దేవుణ్ణే సేవించాలి. అయితే లూసిఫర్ లాంటి వాళ్ళు తనతో ఏకీభించిన కొందరు దేవుని సేవించడానికి ఇష్టపడలేదు కనుక వారు హెచ్చించుకోదలిచారు కనుక వారు ఒక గ్రూప్ అవబోయారు కనుక వారందరినీ త్రోసివేశారు. అవే ఇప్పుడు సాతాను దెయ్యాలైనవి. కనుక మనం కూడా ఇక దెయ్యాలతో సమాన సమానం అవిధేయులైన వారంతా కూడా. సో తప్పి పడిపోయిన దూతలతో సమానం. అలాగా ఉండి నిత్య శిక్షకు వెళ్లకుండా బహు జాగ్రత్తగా ఉండాలి. యేసుక్రీస్తు ప్రభులో మనం దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఆనాడు ఈ నోవ కుటుంబం వాడ వాడలో ఏ రీతిగా భద్రపరచబడ్డారు, నేటు నేటి దినాల్లో క్రీస్తు యేసునందు మన జీవితాన్ని, మన జీవాన్ని భద్రపరుస్తున్నారు, నిత్య జీవాన్ని. కనుక లేఖనాలు నేర్చుకుంటూ క్రీస్తుని కలిగిన వారమై దేవుడు మన ఆత్మరక్షణ కొరకు ఇచ్చిన వాటన్నిటిని పొంది వాటిని కాపాడుకుంటూ ముందుకు వెళ్ళ వెళ్ళాలి. అలా విశ్వాసం. తర్వాత బాప్తిసం. మారు మనసు పొందాను, క్రీస్తు యేసు నా కొరకు చనిపోయి తిరిగి లేచినాడని నమ్మానంటే సరిపోదు, కానీ బాప్తిసంలో కూడా సాక్ష్యం ఇవ్వాలి. అంటే నీటిలో మన పాప జీవితాన్ని సమాధి చేసి నూతనంగా తిరిగి లేపబడి క్రీస్తు కొరకు జీవించడానికి నీటి బాప్తిసం అనేది ఇచ్చాడు. అయితే భూమిలో పాతి పెట్టడం అంటే అది చనిపోయిన శరీరం పూర్తిగా చనిపోతే అట్లా చేస్తారు. కనుక ఇది సాదృశ్యంగా మాత్రమే ఇవ్వబడింది, దాంట్లో తప్పకుండా సాక్ష్యం ఇవ్వాలి. హస్త నిక్షేపణ అంటే సంఘముతో ఐక్యపరచబడటం, స్థానిక సంఘంతో ఐక్యపరచబడి స్థానిక సంఘంలో అందరితో కలిసి దేవుని సేవ చేయటం, యాజక ధర్మం చేయటం, వాక్యాన్ని నేర్చుకోవటం, బయటకు వెళ్ళి సువార్త చెప్పటం, హస్త నిక్షేపణ. తర్వాత ఇంకేంటి, మృతుల పునరుత్థానం. దేవుని వాక్యం ఏం చెప్తుందంటే యేసు ప్రభు చనిపోయి తిరిగి లేచినట్టుగా మనుషులందరూ చనిపోయి తిరిగి లేస్తారు. యేసునందు విశ్వాసం ఉంచిన వారంతా జీవ పునరుద్ధానానికి, ఆ విశ్వసించిన వారంతా తీర్పు పునరుద్ధానానికి లేస్తారు. సో కాబట్టి మనమంతా కూడా ధవల సింహాసనం దగ్గరికి వెళ్తాము మధ్యాకాశంలో. మా తిరిగి లేచిన తర్వాత మహిమ దేహాలతో. వారైతే మిగిలిన వారైతే ధవల సింహాసనం తీర్పు, నిత్యమైన తీర్పు అది, ఆ తీర్పులోకి వస్తారు. ఎవరి పేరైతే జీ గొర్రెపిల్ల జీవ గ్రంథంలో లేదో, గొర్రెపిల్ల రక్తంలో, యేసు రక్తంలో కడగబడలేదో, వారికి ఇచ్చిన రక్షణ విశ్వాసాన్ని కాపాడుకోలేదు, వారందరిలో కూడా ఆ యొక్క మృతుల గ్రంథంలో వారి పేరు ఉంటుంది కనుక వారి తీర్పు తెచ్చబడి నరకంలో వేయబడతారు. అప్పుడు భూమి ఆకాశం గతించిపోతుంది, ఆ పరలోక రాజ్యము వస్తుంది, నూతన యెరూషలేము, దాంట్లో పరిశుద్ధులందరూ ఉంటారు. తర్వాత మిగిలిన వారంతా కూడా నరకంలో యుగయుగాలు కాలుతూ ఉంటారు. సో అటువంటి భయంకరమైన పరిస్థితులు ఉన్నాయి, సత్యమైంది కనుక జాగ్రత్తగా మనము ఈ వీటి వీటిని గట్టిగా వీటిలో మనం మన పునాది చాలా స్థిరంగా ఉండాలి. తర్వాత నిత్యమైన తీర్పు అంటే అది విన్నాం. అయితే ఇప్పుడు రెండవ వచనానికి వచ్చినప్పుడు అందుకని ఏం చేయాలి? క్రీస్తునుగూర్చిన మూలోపదేశము మాని ఏం చేయాలంటే సంపూర్ణమగుటకు సాగిపో. ఎప్పుడు కూడా ఈ బేసిక్స్ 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 కాదు, కానీ ఈ బేసిక్స్ మీదనే మనం ఏం చేయాలంటే కట్టబడాలి, ఇంకా సంపూర్ణతలోకి రావాలి. సో అందుకని ఇక్కడ చాలామంది ఏంటంటే అక్కడ వరకే ఉంటారు అన్నమాట. ఇంకా మారు మనసు రక్షణ పొందిన ఆరాధన చేయమంటే చేయలేదు, ప్రార్థన చేయమంటే చేయలేదు, సువార్త చే వెళ్దాం రెండంటే రాలేరు, లేకపోతే దేవుని కొరకు ఇది చేద్దామంటే ఎవరు రాలేరు, లేకపోతే తను దేవుని నీతిని అనుసరిస్తున్నాడా వాక్యాన్ని అనుసరిస్తున్నారా అంటే అది కూడా ఉండదు.
చాలామంది అలా మందకొడిగా ఉంటారన్నమాట. అలా లేకుండా సంపూర్ణతలోకి సాగిపోవాలి. కేవలం ఇవన్నీ మనం నేర్చుకున్నవి నిర్జీవ క్రియలు, దేవుని యందలి విశ్వాసము, బాప్తిస్మము, హస్త నిక్షేపణ, మృతుల పునరుద్ధానము, నిత్యమైన తీర్పు, ఇవి బేసిక్స్ మాత్రమే, మూలోపదేశములు మాత్రమే క్రీస్తు యేసులో. అయితే దాంట్లో ఉంటూ ఆ అనుభవంలోకి వచ్చి ఇంకా సంపూర్ణతలోకి వెళ్ళాలన్నమాట. అలాగా దేవుడు క్రీస్తులో మనల్ని ఏర్పరచుకున్నాడు. అయితే మూడో వచనం ఏం చెప్తుందంటే, దేవుడు సెలవిచ్చిన యెడల మనం అలాగా చేయదు. దేవుడు సెలవిచ్చిన దాన్ని చేయటానికి ఇష్టపడితే మనం అలాగ చేస్తాం, లేకపోతే మూలపాట మూలోపదేశముల మీద ఉంటాం, ఎప్పుడు మునిగిపోతాం మనకు తెలియదు. అందుకనే జాగ్రత్తగా ఉన్నాం. అందుకనే దేవుడు సెలవిచ్చిన దాన్ని నేను చేస్తాను అని చేయాలి. ఇప్పుడు మనకి మూలోపదేశములు నెరవేర్చిన వారందరూ కూడా పరిపూర్ణతలోకి వెళ్ళటానికి ఇష్టపడుతూ రావాలి, మార్పు చెందుతూ రావాలి. సో అబ్రహం పరిపూర్ణుడయ్యాడు. ఎట్లా పరిపూర్ణుడయ్యాడు? పిలిచినప్పుడు పిల్లవాడే. తర్వాత షెకెం దాకా వచ్చాడు, దేవుని స్తుతించాడు, తర్వాత తప్పిపోయాడు. బేతేలుకి హే హాయికి మధ్యలో తను గుడారాన్ని వేసుకున్నాడు. కరువు వచ్చింది, ఐగుప్తుకి పోయాడు. దేవుడు నమ్మదగిన వాడు విడిపిని తీసుకొచ్చాడు. తర్వాత హెబ్రోన్లో స్థిరపడ్డాడు. తర్వాత కుమారుని విషయంలో పొరపాటు చేశాడు. తర్వాత కుమారుని వచ్చిన తర్వాత, కుమారుడు పుట్టిన తర్వాత, పెరిగి పెద్దవాడైన తర్వాత, యవనస్తుడైన తర్వాత, నీ కుమారుని నాకు బలిగా అర్పించంటే దహన బలిగా వెనకంజ చేయలేదు, అంటే సంపూర్ణతలోకి వెళ్ళిపోయాడు. కుమారుని కూడా ఆ రీతిగా సిద్ధపరచుకున్నాడు. తాను కూడా ఆత్మీయ జీవితంలో పరిపూర్ణతలోకి వచ్చాడు. యేసుక్రీస్తు ప్రభుకు ముంగుర్తుగా దాన్ని బలిపీఠం మీద కట్టేస్తుంటే తాను నోరు తెరవలేదు. డాడీ ఏ అన్నీ ఉన్నాయి కానీ బలికి గొర్రె పిల్ల లేదే అంటే దేవుడే చూసుకుంటాడన్నాడు. దాన్ని కూడా నమ్మాడు. నమ్మి తను కట్టేసినప్పుడు సైతం నోరు తెరవలేదు. యేసు ప్రభు కూడా నీ కొరకు నా కొరకు అలాగా చేశాడు. తాను బంధింపబడి, తాను దహి దహింపబడి, తాను తిరిగి లేచి మనల్ని అందరినీ కూడా క్షమించి రక్షించడానికి సమర్థుడయ్యాడు, యోగ్యుడయ్యాడు. కాబట్టి మనం కూడా చాలా జాగ్రత్తగా ఉండి దేవుని ఉద్దేశాలు మనం నెరవేర్చే వరకు ఉండాలి. ప్రార్థనలోకి వెళ్దాం.